Praise the Lord. ఈ ఉదయకాలంన మనకు మీకందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ నూతన దినంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు కదా. రాత్రి అంతా కూడా దేవుడు మనల్ని క్షేమంగా కాపాడి ఈ ఉదయకాలమున సజీవంగా ఉంచాడు. ఈ రాత్రి ఈ ఈ తెల్ల ఈ పెందలకడ సమయంలో మనం ప్రార్థించడానికి, వాక్యం ధ్యానించుకోవడానికి దేవుడు మనకిచ్చిన కృపను బట్టి దేవునికి వందనములు. ఈ దినము దేవుడు మనకిచ్చిన కృపావార్త దినవృత్తాంతములు రెండవ గ్రంథము ఆరవ అధ్యాయము మూడవ వచనము. రాజు తన ముఖము ప్రజల తట్టు తిప్పుకొని ఇశ్రాయేలీయుల సమాజకులందరూ చూచుచుండగా నిలుచుచుండగా నిలుచుండగా వారిని దీవించెను. ఈ మాటలు ఒక ఒక ఇటు మన జీవితంలో అనుదినము మనము ఏ వాక్యం చదివినప్పటికీ కూడా అందులో ఒక వాగ్దానంనైనా మనం తీసుకోవాలి, ఒక ఇన్స్ట్రక్షన్ అయినా మనం తీసుకోవాలి, ఒక హెచ్చరికనైనా మనం తీసుకోవాలి. ఇవాళ దేవుడు మనకొక ఇన్స్ట్రక్షన్ ఇస్తూ ఉన్నాడు. ఏంటంటే దీవించాలి. రాజు ఏం చేశాడంట? తన ప్రజలను దీవించాడంట. సమాజకులందరూ కూడా నిల్చునున్నారు. రాజు తన ముఖము ప్రజల తట్టు తిప్పుకున్నాడు. అంతవరకు ఆయన ముఖం ఏ వైపు ఉంది అంటే దేవుని వైపు ఉన్నది. ఆయన మందిరమును కట్టించాడు కదా, మందిరమును సమాప్తం చేశాడు. సొలొమోను సొలొమోను అయినటువంటి రాజు, దావీదు యొక్క కుమారుడు, యెహోవా మందిరమును కట్టించాడు. కట్టించిన తర్వాత దాన్ని సమాప్తం చేసిన తర్వాత తన తండ్రి అయిన దావీదు ఏ ఏ ఉపకరణాలను, వెండిని, బంగారాన్ని, ఇంకా అనేకమైన వస్తువులను తనకు సమకూర్చి పెట్టాడు కదా. ఆ మందిర నిర్మాణం కొరకు ఎన్నో ఎన్నెన్నో సమకూర్చి పెట్టాడు దావీదు. దావీదు చాలా ఫీల్ అయి ఉంటాడు. ఎందుకంటే దేవుడు అన్నాడు, నువ్వు కాదు నువ్వు కాదు కట్టించవలసింది, నీ చేతులు రక్తంను చిందించాయి, కాబట్టి నీ కుమారుడు నీ నా నాకు ఒక మందిరాన్ని నిర్మించాలి అని చెప్పాడు కదా. మరి దావీదు ఫీల్ అయి ఉంటాడు. అయినా కూడా అతడు సంతోషంగా తన కుమారుని కొరకు తన కుమారుడు మందిరమును కట్టించాలని చక్కటి వస్తువులను, అనేకమైన విలువైన వస్తువులను అన్నింటినీ కూడా సమకూర్చి పెట్టాడు. దేవదారు వృక్షాలు, ఇంకా అనేక వృక్షాలు, ఆ తర్వాత మరి చెక్క, వెండి, బంగారము, ఇంకా ఉపకరణాలు అన్నీ కూడా మరి దావీదు సిద్ధపరిచి పెట్టినప్పుడు అతడు ప్రతిష్ఠించిన ఆ ఉపకరణాలన్నీ కూడా దేవుని మందిరపు బొక్కసములలో ఉంచాడు. తర్వాత ఇంకా అంతా కూడా జరిగిన తర్వాత రాజును రాజైన సొలొమోను ఇశ్రాయేలీల సమాజకులందరినూ సమకూడి లెక్కింపశక్యం కాని గొర్రెలను పశువులను బలిగా అర్పించారు. అంతగా గొప్పగా వారు దేవుణ్ణి ఆరాధించడం జరిగింది. అక్కడ మరి వారు ఆరాధించినటువంటి ఆ రీతి ఎంత అద్భుతంగా ఉండిందంటే దేవుడు కూడా చాలా ఇష్టపడ్డాడు. ఆ ఆరాధననంతా కూడా దేవుడు చాలా ఇష్టపడ్డాడు. అక్కడ సొలొమోను బూరలు ఊదు యాజకులను, మరి పాటలు పాడేవాళ్లను, ఏకస్వరంతో పాడేవాళ్లను కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు, గానం చేశారు. యాజకులు సమా పరిశుద్ధ స్థలము నుండి బయలుదేరి ఆ బూరలతోనూ తాళములతోనూ వాద్యములతోనూ కలిసి స్వరమెత్తి యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండునని స్తోత్రం చేయడానికి అతడు మనుషులను ఏర్పాటు చేశాడు. అప్పుడు ఒక మేఘము యెహోవా మందిరం నిండా నిండెను. యెహోవా తేజస్సుతో దేవుని మందిరము నిండుకొనగా సేవ చేయుటకు యాజకులు ఆ మేఘమున్న చోట నిలవలేకపోయిరి. అంత గొప్పగా ఆరాధన జరిగింది. ఎంత గొప్పగా జరిగిందంటే దేవుని యొక్క సన్నిధి అక్కడికి అలా దిగి వచ్చింది. వారు వారి ఆయన యొక్క తేజస్సు, దేవుని యొక్క తేజస్సుతో దేవుని మందిరం నిండుకొన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి యాజకులు అక్కడ నిలవలేకపోయారంట. అంత గొప్పగా, అంత మహిమకరంగా ఉండినటువంటి ఆ సన్నిధి యొక్క తేజస్సు. అప్పుడు సొలొమోను సొలొమోను చెప్తూ ఉన్నాడు, దేవా నేను నివాసం చేస్తానని నువ్వు చెప్పావు కదా, అందుకే నీవు నిత్యము కాపురముండుటకై నిత్య నిత్య స్థలముగా, నిత్య నివాస స్థలముగా నేను ఒక ఘనమైన మందిరమును నీకు కట్టించి ఉన్నాను అని చెప్పిన తర్వాత అతడు ప్రజల వైపు తిరిగాడు. అంటే అంతవరకు అతడు దేవుని వైపు తిరిగి దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాడు, దేవుణ్ణి మహిమపరుస్తూ ఉన్నాడు, దేవుణ్ణి ఘనపరుస్తూ ఉన్నాడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత అతడు ప్రజల వైపు తిరిగి అతన్ని వారిని దీవించాడంట. ప్రజలందరూ అలా నిల్చుని ఉండగా వారందరినీ కూడా దీవించాడంట. ఈ దీవెన అనే మాటని బట్టే నేను చెప్పాలనుకుంటున్నాను. దీవించడం, మరి రాజు తన ప్రజల నుంచి దీవించాడు, దావీదు కూడా తన ప్రజలను దీవించాడు, ఇశ్రాయేలీలను దీవించాడు. అంటే రాజైనటువంటి వాడు ఒక తండ్రి లాంటి వాడు, ప్రజలకు తండ్రి లాంటి వాడు. కాబట్టి అతడు దీవించాలి. ఎందుకు దీవించాలి అంటే ప్రజలందరూ సుఖ సౌఖ్యాలతో ఉండాలని, ప్రజలందరూ ఎలాంటి కష్టములు లేకుండా సంతోషంగా తన రాజ్యంలో చక్కగా జీవించాలని ప్రతి రాజు కూడా కోరుకోవాలి. పరిపాలకులు అనేటువంటి వారు ఎప్పుడు కూడా తమ ప్రజలు క్షేమంగా ఉండాలని, తమ ప్రజలు సంతోషంగా ఉండాలని, తమ ప్రజలు అనేకమైన దీవెనలతో నిండారనింపబడి ఎలాంటి కొదువ లేకుండా సంతోషంగా జీవించాలి. వాళ్ళు కష్టపడుతూ వాళ్ళు చాలా బాధపడుతూ దుఃఖంతో ఆ ఏ రాజ్యమైనా ఉంది అంటే ఆ రాజ్యంలో సుఖ సంతోషాలు ఉండవు, ఆ రాజ్యంలో సంతోషం ఉండదు. ఆ రాజుకు సంతోషం ఉంటుందా అంటే అది కూడా ఉండదు. రాజుకు కూడా సంతోషం ఉండకపోగా ఏమవుతుందంటే అతనికి కూడా దుఃఖమే కలుగుతుంది. కాబట్టి రాజు లేనటువంటి వారు ఎవరైనా కూడా మరి తన యొక్క ప్రజలను దీవించాలి. అదేవిధంగా తల్లిదండ్రులుగా మనం కూడా మన పిల్లలను దీవించడం ఎంతో మంచి గొప్ప అలవాటు. అలాంటి అలవాటుతో మనము మన పిల్లలను దీవిస్తూ ఉండాలి. God bless you my child, God bless you my daughter, God bless you my son అని వాళ్ళను దీవిస్తూ ఉంటే వారికి ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మనము ఎప్పుడు కూడా చాలాసార్లు ఏం చేస్తామంటే విమర్శిస్తూ ఉంటాం. చాలాసార్లు ప్రతి ఒక్కరిని ఏదో ఒక రకంగా ఏదో ఒక దాని గురించి విమర్శిస్తూ ఉంటాం. ఒక్కొక్కసారి విమర్శ కూడా మంచిదే, ఎందుకంటే వాళ్ళు తమను తాము సరి చేసుకుంటారు, మంచిదే. కానీ అది విమర్శ ఎలా ఉండాలంటే ఎప్పుడు కూడా సద్విమర్శ ఉండాలి. మనం ఎప్పుడు కూడా మన పిల్లలను సద్విమర్శ చేయాలన్నమాట. అంటే వాళ్ళు హర్ట్ అయ్యేలాగా చేయకూడదు, కానీ వాళ్ళు ఒక తమను తాము సరి చేసుకునే రీతిలో, తమను తాము తిరిగి నిర్మించుకునే ఒక మంచి స్థితిలో నిలబడేలాగా వాళ్ళను విమర్శించాలి. కానీ వాళ్ళు కృంగిపోయేలాగా, వాళ్ళు దిగులు పడేలాగా, వాళ్ళు కించపరచబడేలాగా మనము వాళ్ళని విమర్శించకూడదు. అంతేకాకుండా మనం విమర్శ చేసినప్పటికీ కూడా తిరిగి వాళ్ళని దీవించాలి. దీవించడం అనేది మనం అలవాటు చేసుకోవడం వల్ల మన పిల్లలు మనమంటే ఎంతో సంతోషిస్తారు, మనమంటే ఎంతో గౌరవిస్తారు, ప్రేమిస్తారు. ఎందుకంటే వాళ్ళు మా అమ్మ నన్ను దీవిస్తున్నది, మా నాన్న నన్ను దీవిస్తున్నాడు, మా అమ్మమ్మ నన్ను దీవిస్తున్నది, మా నాన్న మా తాతయ్య దీవిస్తున్నాడు, ఇలాంటి ఆలోచనలు వాళ్ళకు ఉన్నప్పుడు వాళ్ళు సంతోషంగా మరి మనతో సమయం గడపడానికి ఇష్టపడతారు. మరి మన జీవితాలలో మీరు నేను అందరం కూడా మన జీవితాలలో మన పిల్లలను దీవిద్దాం. మరి ఇంకా ఇంకొక విషయం ఏమంటే పనివారిని కూడా దీవించాలి. మనం ఎప్పుడు కూడా మన ఇళ్ళలో పనిచేసేవారినైనా సరే, ఎక్కడైనా సరే మనము మనకు తారసపడినటువంటి వాళ్ళని మనం దీవించాలి, లేదా కనీసం వాళ్ళతో ఒక సంతోషకరమైన మాట అయినా మాట్లాడాలి. రూతు గ్రంథంలో మనం చూసినట్లయితే బోయజును చూస్తాం. బోయజు ఒక మంచి అంటే ధనికుడు కదా అతడు. అతడు పొలం ఉన్నది, అతనికి చా చాలా పొలం ఉన్నది. ఆ పొలంలో పనివారు ఉన్నారు. మరి బోయజు అక్కడికి వచ్చినప్పుడు అతడు వెంటనే మాట్లాడిన మాట మనం చూసినట్లయితే, బోయజు బెత్లెహేం నుండి వచ్చి యెహోవా మీకు తోడైండునుగాక అని చేనువారితో చెప్పినాడు. అంటే ఒక యజమానుడు తన పనివారిని ఆ విధంగా దీవిస్తే ఆ పనివారు ఎంత సంతోషంగా పనిచేస్తారు కదా. తప్పకుండా వారు ఎంతో సంతోషిస్తారు. ఎంతగానో అంటే మా యజమానునికి మేమంటే ఎంత ఇష్టం, ఆయన అందుకే కదా మమ్మల్ని దీవిస్తున్నాడు అన్న ఒక గొప్ప తృప్తి వారిలో ఉంటుంది. ఇలాంటి ప అంటే అలాంటి యజమాని దగ్గర పనిచేసే వారికి ఎంతో తృప్తి ఉంటుంది, ఎంతో సంతోషం ఉంటుంది. వారు ఆత్మతృప్తితో వారు పని చేయగలుగుతారు. అంతేకాకుండా వాళ్ళు శాయశక్తులా పని చేయగలుగుతారు, సోమరితనం చూపించరు. ఎందుకంటే యజమానుడు తమను ఎంత ప్రేమిస్తున్నాడు, ఇలాంటి యజమాని దగ్గర వాళ్ళు ఎంత గొప్పగా పనిచేస్తారు. అంతేకాకుండా చూడండి, వాళ్ళు కూడా తిరుగా ఆయనను దీవిస్తున్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే యెహోవా నిన్ను ఆశీర్వదించునుగాక అని చెప్తూ ఉన్నారు. అంటే ప్రతి ఒక యజమానుడు ఎలా ఉండాలి, పనివారు ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా ఇక్కడ రాయబడ్డాయి. మనకు బైబిల్ గ్రంథంలో మనకు అనేకమైన విషయాలు తెలియజే తెలియజెప్పబడినాయి. ఎందుకంటే మన జీవితంలో మనం ఎలా జీవించాలి, మనము ఎవరితో ఎలా నడుచుకోవాలి, ఎలాంటి ఎలాంటి మంచి పద్ధతులని మనం కలిగి ఉండాలి. మరి తల్లిదండ్రులు, మరి యాకోబు తన పిల్లలందరినీ కూడా దీవించాడు. మా అబ్రహాము తన కుమారుణ్ణి దీవించాడు. అలాగే ఇస్సాకు తన కుమారులను దీవించాడు. ప్రతి ఒక్కరిని చూడండి, మనము బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే మరి అబ్రహాం మొదలుకొని అనేక మంది తమ పిల్లలను ఎంతగానో దీవించారు. చివరిలో అంటే మరణించక ముందు తప్పనిసరిగా వారు దీవించారు. ప్రతి ఒక్కరిని దీవించారు, పేరు పేరున దీవించారు. అలాంటి జీవితం మనం ఉండాలి, మనకు కలిగి ఉండాలి. మనము మన వాళ్ళనందరినీ కూడా, మన పిల్లలను, మన పిల్లల పిల్లలను అందరినీ కూడా దీవించడం మనకు ఎంతో మంచిది, వారికి ఎంతో మంచిది. ఎందుకంటే వారు కూడా ఎంతో సంతోషిస్తారు, ఎంతో ఆనందపడతారు. మరి పనివారు పనివారు యజమానుని, యజమానుడు పనివారిని కూడా దీవించాలి. రాజులు, రాజుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తమ ప్రజలను దీవించాలి. తమ ప్రజలు సంతోషంగా జీవించాలని, సంతోషంగా బ్రతకాలని, వారికి అన్ని విధాల మేలు చేసి వారిని చక్కటి మార్గంలో నడిపించడం కొరకు వారు ఎంతగానో కృషి చేస్తూ వాళ్ళను దీవించాలి. అప్పుడు ఆ రాజ్యము బాగుంటుంది, ఆ ప్రజలు బాగుంటారు, అంతా అంతా కూడా సంతోషకరంగా ఉంటుంది. అలాంటి దీవెనకరమైన జీవితం మనం జీవిద్దాం. మన జీవితంలో ఎప్పుడు కూడా దీవెనలు కలిగి ఉందాం. శాపనార్థాలు ఎప్పుడు కూడా కలిగి ఉండకూడదు. మనం ఎప్పుడు కూడా దీవించబడాలి. మీరు ద్వితీయోపదేశ కాండంలో చూసినట్లయితే ప్రవక్త అయినటువంటి మోషే ఆయన ఎలాంటి దీవెనలు ఇచ్చాడు ఇశ్రాయేలీలకు మనం చూస్తామా? ఆ ఇశ్రాయేలీలను అంటే వాళ్ళు దేవుని పట్ల విధేయత కలిగి ఉన్నట్లయితే ఎలాంటి దీవెనలు పొందుకుంటారో ఆయన ఎంతో క్లియర్గా చెప్తూ ఉన్నాడు. దేవుడు మనల్ని దీవించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. అయితే దేవుని దగ్గరికి మనం వెళ్ళినప్పుడు ఎలాగుండాలి? మరి ఒక యజమాని దగ్గరికి పనివాడు ఎంతో సంతోషంగా, తృప్తిగా అతనికి విధేయతగా ఉంటూ అతడు చెప్పిన పనులన్నీ చేయడం వల్ల దీవెనలు పొందుకుంటాడు. మరి యజమానుడు కూడా అలాంటి పనివారిని ఎంతగానో దీవిస్తారు, ఎంతగానో వాళ్ళని ఆదరిస్తారు. అలాగే దేవుడు కూడా మనల్ని దీవించాలంటే మనం ఎలా ఉండాలి? దేవుని పట్ల కూడా అలాగే విధేయత కలిగి ఉండాలి. దేవుణ్ణి ప్రేమించేవారుగా ఉండాలి. ఆయన మాట శ్రద్ధగా వినాలి. ఆయన ఆజ్ఞాపించే ఆజ్ఞలన్నిటిని కూడా అనుసరించి నడుచుకోవాలి. అలా నడుచుకుంటేనట ఆయన ఇచ్చే దీవెనలు ఎన్ని అద్భుతమైనటువంటి దీవెనలు చూసారా? నీ దేవుడైన యెహోవా సం భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. ఆయన మనము ఆయన మాట వింటే ఆ దీవెనలన్నీ కూడా ఆయన ఏ ఏ దీవెనలు ఇస్తున్నాడో అవన్నీ కూడా మనకు ప్రాప్తిస్తాయంట. ఎలాంటి దీవెనలు? పట్టణంలో దీవింపబడదు, పొలంలో దీవింపబడదు, నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిటెద్దలు, నీ గొర్రె మేకల మందలు దీవింపబడును. నీ గంపయు పిండి పిసుకు తొట్టియు దీవింపబడును. నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడదు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవించబడదు. నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లుగా చేయును. వారొక త్రోవను నీ మీదికి బయలుదేరి వచ్చి ఏడు త్రోవల నీ ఎడ నీ ఎదుట నుండి పారిపోవుదురు అని అన్ని రకాల దీవెనలు ఆయన ఇస్తున్నాడు. ఆయన ఎలాంటి ఆశీర్వాదాలు ఇస్తున్నాడంటే నీవు అందరూ కూడా వారిని ఆ దేవుని ప్రజలంటే భయపడతారు అని చెప్తున్నాడు. గర్భఫలాన్ని దీవిస్తానని చెప్తున్నాడు. పశువుల విషయంలో, నేల పంట విషయంలో కూడా మేలు ఇస్తానని చెప్తున్నాడు. ఎప్పుడు కూడా దేశం మీద వర్షం కాని కాలమందు కురిపించుటకు, దాని కాలమందు కురిపించుటకు ఆ దేవుడు మనం చేసే కార్యమంతటిని కూడా ఆశీర్వదించడానికి ఆకాశమును తన మంచి ధననిధిని తెరుస్తాడు. ఆకాశము అనే ఒక తన మంచి ధననిధిని తెరుస్తాడంట. అంటే ఆకాశం అంటే పరలోకం. పరలోకం నుంచి మనకు అనేక రకాల దీవెనలు ఆయన మన పైన అలా కుమ్మరిస్తాడు. అనేక జనములకు నీవు అప్పిస్తావు కానీ అప్పు చేయవు.
నువ్వెప్పుడు తలగానే, దేవుడు నిన్ను తలగానే నియమిస్తాడు కానీ తోకగా నియమించడు. నీవు పైవాడవుగా ఉంటావు కానీ క్రిందివాడవుగా ఉండవు. ఇన్ని రకాల దీవెనలు మనకు అక్కడ రాయబడి ఉన్నాయి. ఇవన్నీ ఎప్పుడు అంటే ఇవన్నీ కూడా మనకు మనం ఎప్పుడైతే దేవుణ్ణి అంగీకరించి దేవునికి విధేయత కలిగి జీవిస్తూ ఆయన మాటను అనుసరిస్తూ ఆయన ఆజ్ఞను గైకొంటూ ఆయనకి ఇష్టమైనటువంటి రీతిగా జీవిస్తున్నప్పుడే ఈ దీవెనలన్నీ కూడా మనకు వస్తాయి. మరి చాలామంది ఏం చేస్తారంటే ఒక్కొక్క దీవెన ఒక్కొక్క వాగ్దానపు కార్డులో రాసినప్పుడు అది తీసుకొని, ఆహా దేవుడు నన్ను ఆ తలగానే ఉంచుతాడంట, తోకగా ఉంచడంట అని ఇలా మనము ఆనందపడుతూ ఉంటాం. కానీ దానికి ముందున్న నిబంధనని మనం ఎప్పుడు కూడా మర్చిపోరాదు. మనము ప్రతి ఒక్కరం కూడా ఏ వాగ్దానమును తీసుకున్నా ప్రతి దానికి ఒక నిబంధన ఉంటుంది. ఆ నిబంధనను ఎప్పుడు కూడా మర్చిపోకుండా ఆ నిబంధనను పాటించినట్లయితేనే మనము ఆ వాగ్దానములను సొంతం చేసుకోగలము. దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానములన్నీ కూడా అవును ఆమెన్ అన్నట్లుగా ఉన్నాయి. మరి ఈ దినము వాక్యం ద్వారా మనం తెలుసుకుంటున్నటువంటిది ఏమంటే, మనము దీవించబడాలంటే మనము ఇతరులను దీవించాలి. దేవుడు మనల్ని దీవించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. మనం ఎప్పుడైతే విధేయత కలిగి ఉంటామో దేవుని పట్ల మనము జాగరూకులమై ప్రేమించే హృదయం అంటే దేవుణ్ణి ప్రేమించేటట్లుగా ఉండాలి ఉండాలి. హృదయపూర్వకంగా ప్రేమించాలి. పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో ఆయనను ప్రేమిస్తూ, ఆయనను ఆరాధిస్తూ, ఆయన చెప్పిన మాట వింటూ, ఆయన ఇచ్చిన ఆజ్ఞలను గైకొంటూ, ఆయన కట్టడలను అనుసరించి నడుచుకుంటూ ఉన్నట్లయితే మనము అనేకమైన మంచి దీవెనలు పొందుకుంటాము. అదేవిధంగా మనము మన జీవితంలో తారసపడిన వారిని కూడా దీవించాలి, దీవించగలగాలి. మరి అలా దీవించగలిగే మనసు, గొప్ప మనసు మనం కలిగి ఉండడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. నిజమే కదా, గొప్ప మనసు ఉంటేనే మనం అందరినీ దీవించగలుగుతాం. లేకపోతే ప్రతిదానికి కూడా మనం ఎప్పుడు కూడా ఏదైనా నెగటివ్ పాయింట్నే చూస్తూ ఉన్నప్పుడు మనం దీవించలేం. కానీ మనము పాజిటివ్గా ఆలోచిస్తూ వారు చేసిన మంచి, ఇతరులు చేసిన మంచిని మాత్రమే మనం జ్ఞాపకం ఉంచుకున్నట్లయితే తప్పకుండా వాళ్ళను దీవించగలుగుతాం. అలాంటి కృప దేవుడు మనకి ఇవ్వాలని ప్రార్థన చేద్దాం. అనుదినము మన పిల్లలను దీవిద్దాం, మన పనివారిని దీవిద్దాం. అంతేకాకుండా మనము దీవించబడదాం. దేవుడు మనల్ని దీవించడానికి ఇష్టపడుతున్నాడు కాబట్టి దేవునికి విధేయత కలిగి జీవించడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధమైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకు వందనములు, స్తోత్రములు నాయన. ప్రభా, ఈ పెందలకడ నీ సన్నిధిలో ప్రార్థించడానికి మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. దేవా, రాత్రంతా కూడా కాపాడినారు నాయన. మమ్మల్ని క్షేమంగా ఈ ఉదయకాలమున సజీవుల లెక్కలో ఉంచినందుకు నీకు వందనములు మా తండ్రి. మరి నీ యొక్క కృపచేతనే మేము ఇక్కడ చేరి ఉన్నాము. దేవా, మమ్మల్ని ఎంతగా ఆదరిస్తున్నావు, ఎంతగా ప్రేమిస్తున్నావు నాయన. అనుదినము మా పట్ల నీకు నూతనంగా వాత్సల్యం పుట్టుచున్నది. అందుని బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి దేవా, ఈ దినమంతా మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము. మా ప్రార్థనలు ఆలకిస్తున్నందుకు వందనములు. మరి మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఈ దినమంతా మాకు తోడుగా ఉండమని. అవును ప్రభా, మేము దీవించేవారుగా ఉండాలి. ప్రభా, మేము దీవింపబడాలి, నీ చేత దీవించబడాలి. అదేవిధంగా నీ యొక్క దీవెనలు పొందుకుంటూ ఇతరులను కూడా మేము దీవించగలిగే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఏ విధంగా అయితే క్షమించండి అప్పుడు మీరు క్షమించబడుదురు అన్నారు, అదేవిధంగా ప్రభా మీరు మేము ఇతరులను దీవించి నీ నుండి కూడా దీవెనలు పొందుకునేలాగా మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా పిల్లలను, మా సహచరులనైనా తండ్రి, మా తోటి వారినైనా ప్రభా, మేము ఎవరినైనా సరే దీవించే మనసు మాకు దయచేయండి ప్రభా. మా తండ్రి, మా యొక్క జీవితాలలో మరి ఎంతో ప్రియమైన వారు అనేక మందిని మేము కలుస్తూ ఉంటాం. కానీ ఆ విధంగా దీవెనలు చెప్పడం అరుదుగా ఉంటుంది. అయితే తండ్రి, మీరు గొప్ప దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు కాబట్టి మేము ఆ విధమైనటువంటి పద్ధతిని అలవాటు చేసుకొని అందరినీ సంతోషపెట్టే ఆలోచన మాకు అనుగ్రహించమని వేడుకొంచున్నాం తండ్రి. తండ్రి, ఈ దినమంతా మాకు తోడై ఉండండి. మా పనులలో మాకు తోడుగా ఉండండి. మాకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి. మా ఉద్యోగ జీవితాలలో మాకు కావాల్సిన స్కిల్స్ అనుగ్రహించండి. మేము చేసే పనులన్నీ కూడా ఉన్నతంగా ఉండినట్లుగా తండ్రి, మరి ఇతరులకు మేలుకరంగా ఉన్నట్లుగా సహాయం చేయండి. మా ప్రభా, మా యొక్క మాటలు, తలంపులు అన్నీ కూడా నీకు మహిమకరంగా ఉండడానికి, ఇతరులను మరి ఇతరులకు క్షేమాభివృద్ధి కలిగేలాగా మేము మాట్లాడేలాగా మమ్మల్ని దయ ఉంచి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, విద్యార్థులను దీవించండి తండ్రి. ప్రభా, వారి యొక్క చదువులో మీరు తోడుగా ఉండమని, మంచి జ్ఞానం అనుగ్రహించమని ప్రభా, నేను ఎలాంటి సాతాను శక్తుల చేతులలో చిక్కుకొనకుండా వారు జాగ్రత్తగా ఉండడానికి మీ యొక్క కాపుదల, మీ యొక్క భద్రత వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రయాణిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా ఉద్యోగరీత్యా అయినా, స్కూళ్ళకు, కాలేజెస్కు అయినా ప్రయాణం చేస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు మీ కాపుదలలో భద్రంగా కాపాడమని, క్షేమంగా నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా తండ్రి, ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి మంచి తప్పకుండా మంచి విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి నాయన, మరి నిరుద్యోగులుగా ఉంటున్నటువంటి వారిని దీవించి వారికి తప్పకుండా ఒక మార్గం చూపించండి. వారు మంచి ఉద్యోగం పొందుకోవాలి, లేదా ఒక మంచి మార్గం వారికి చూపించి వారు తమ కాళ్ళ మీద తాము నిలబడినట్లుగా, మరి తండ్రి మరి తమ కుటుంబాన్ని పోషించుకునేలాగా వారికి తగినటువంటి ఆదాయం కలుగులాగున మీరు కృప చూపించండి తండ్రి. మా ప్రభా, కృంగుదలకు ఎవరు గురి కాకుండా కాపాడండి దేవా. ఎంతోమందినైనా వివాహ సంబంధంలో కుదరలేదని చాలా దిగులు పడుతూ ఉన్నారు ప్రభా. వాళ్ళని మీరు దీవించండి. వాళ్ళకు తప్పకుండా నైనా మంచి సంబంధమును మీరు చూపించమని వేడుకొంచున్నాం. ప్రతి ఒక్కరికి సాటి అయిన సహాయం చూపించే దేవుడు మీరే, కృప చూపించండి మా తండ్రి దేవా. మరి సంతానం కొరకు ఎదురు చూసిన బిడ్డను దీవించండి, వారిని దర్శించండి ప్రభా. నైనా వారికి కావాల్సిన మంచి సంతానం అనుగ్రహించండి. అవును ప్రభా, మీరు మీకు అసాధ్యమైనది ఏదీ లేదు తండ్రి. ప్రతి ఒక్కరిని దర్శించండి, వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, గర్భిణీ స్త్రీలను కూడా ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ప్రతి ఒక్కరి జీవితంలో కూడా సంతోషం అనుగ్రహించండి, ప్రతి కుటుంబంలో సంతోషం అనుగ్రహించండి. ముఖ్యంగా కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి ప్రభా. తండ్రి, ఎవరు కూడా విడిపోయే స్థితిలో ఉండకూడదు మా తండ్రి. ప్రతి కుటుంబంలో శాంతి సమాధానం అనుగ్రహించమని వేడుకొంచున్నాం నాయన. ప్రభా నాయన, దయగల హస్తముల నీడ, నీ యొక్క నీడ ప్రతి ఒక్క కుటుంబంలో ఉండాలి ప్రభా. మరి నీవేనైనా ప్రతి ఇంటికి కేంద్రమై ఉండి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, చిన్న బిడ్డలు ఉన్న ప్రతి ఇంటిని కూడా దీవించండి. ప్రతి చిన్న బిడ్డ కూడా నీ మార్గంలో పెరగాలి, నీ నీ యొక్క ఆధీనంలో ఉండాలి మా తండ్రి. ఆ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రభా ఆ బిడ్డలను చక్కటి మార్గంలో పెంచడానికి మీ యొక్క జ్ఞానమును వారికి అనుగ్రహించండి. తల్లిదండ్రులైనా గ్రాండ్ పేరెంట్స్ అయినా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మరి అందరూ కూడా నాయన బిడ్డలను చక్కగా పెంచడానికి, చక్కటి మార్గదర్శకం ఇవ్వడానికి ప్రతి ఒక్కరిని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీకు వందనములు. ప్రతి బిడ్డ కూడా నీ బిడ్డ తండ్రి. ఏ బిడ్డ కూడా నైనా మరి మార్గం తప్పకుండా మీరు వాళ్ళను కాపాడమని వేడుకొంచున్నాం. జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. ఇంకా మాటలు రాని పిల్లలకు మాటలు వచ్చేటట్లుగా సహాయం చేయండి తండ్రి. ఆలస్యం కాకుండా కాపాడండి తండ్రి. మా ప్రభా, స్కూళ్ళల్లో చదువుకుంటున్న బిడ్డలను దీవించండి మా తండ్రి దేవా. మరి మా జీవితాలలో మీరు ఎన్నో మేలులు అనుగ్రహిస్తూ మమ్మల్ని నడిపిస్తున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము తండ్రి. మరి ఎవరైతే హాస్పిటలైజ్ అయి ఉన్నారో, ఏ కుటుంబంలో అయితే మరి హాస్పిటలైజ్ అయిన వారు ఉన్నారో ఆ కుటుంబాలను మీరు ఆదరించండి, మరి ఆదరించండి తండ్రి. వారికి ఉన్నటువంటి కష్టమును తొలగించండి. ఎంతో ఆందోళన ఉంటుంది ప్రభా, ఆందోళనను తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి త్వరగా స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి ప్రభా, ఎంతోమంది సర్జరీల కొరకు సిద్ధపడుతుంటుండగా వాళ్ళని దీవించండి. వారికి కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించిన ఆయన ఆ ప ఆ ప్రాసెసెస్ అన్నిటి గుండా నాయన క్షేమంగా బయటికి రావడానికి సహాయం చేయండి మా తండ్రి దేవా. ఎన్నో వ్యాధులు, ఎన్నో రకాల వ్యాధులతో బాధపడుతున్న వారు ఉన్నారు మా ప్రభా తండ్రి. ప్రతి ఒక్కరిని స్వస్థపరిచే దేవుడు మీరే మా తండ్రి. పనిచేయని కిడ్నీలు పనిచేయను గాక మా ప్రభా. కిడ్నీ గుండె కండరాలను బలపరచండి దేవా. మరి లంగ్స్ బాగుపడినట్లుగా సహాయం చేయండి మా తండ్రి. బ్రెయిన్ సరిగా పనిచేయనట్లుగా సహాయం చేయండి. ప్రతి వ్యవస్థ సరిగా పనిచేయాలి నాయన.
థైరాయిడ్ గ్రంథులు చక్కగా పనిచేయనట్లుగా సహాయం చేయండి తండ్రి. మా ప్రభా నైనా మరి స్టమక్లోనైనా ఎటువంటి సమస్యలు లేకుండా చేయండి. ప్యాంక్రియాస్లో కానీ, గాల్ బ్లాడర్లో కానీ, లివర్లో కానీ, లివర్ సిరోసిస్ నుంచి మరి ఫ్యాటీ లివర్ నుంచి యేసునామంలో విడుదల కలుగును గాక. మా ప్రభా తండ్రి మరి ఇంటెస్టైన్స్ చక్కగా పనిచేయనట్లుగా మా తండ్రి కండరాలు మరి కీళ్ళు నొప్పులు అన్నీ కూడా తొలగించండి ప్రభా. బలం అనుగ్రహించండి తండ్రి. మరి నరాలలో బలం అనుగ్రహించండి. సయాటికా పెయిన్ కానీ, స్పాండిలైటిస్ కానీ, సర్వైకల్ కానీ, స్పా మరి లంబార్ స్పాండిలైటిస్ కానీ ఏది కూడా లేకుండా చేయండి ప్రభా. అనేక రకాల తలనొప్పులతో బాధపడేవారు ఉన్నారు దేవా ప్రభా. మరి మైగ్రేన్ తలనొప్పులు, స్పాండిలైటిస్ వల్ల తలనొప్పులు, చెవిలో నొప్పి వల్ల తలనొప్పులు, కంటిలో నొప్పి వల్ల తలనొప్పులు, ఏ తలనొప్పి అయినా కూడా యేసునామంలో తొలగిపోను గాక. సంపూర్ణ స్వస్థత ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మీరు అద్భుతములు చేయదేవుడు, ఆశ్చర్యకార్యం చేయదేవుడు. మా తండ్రి వారికి ఉన్న ఆ కుటుంబానికి ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందుల నుంచి కూడా యేసునామంలో విడుదల కలుగును గాక. మా తండ్రి దేవా, ఎంతమంది అయితే అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారో వారందరినీ కూడా లేవనెత్తండి. వారికి ఉన్న ఆ సమస్య నుంచి యేసునామంలో విడుదల కలుగును గాక. న్యాయం నిమిత్తం ఎంతమంది అయితే కోర్టును ఆశ్రయిస్తున్నారో దేవా, వారి పక్షంగా మీరు వ్యాజ్యమాడే దేవుడు ఉంటున్నారు దేవా, నీకు స్తోత్రములు. మా తండ్రి తప్పకుండా విజయం అనుగ్రహించండి నాయన. అన్యాయాలకు అక్రమాలకు గురైన వారిని అందరినీ లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. మా ప్రభా తండ్రి, ఎంతమందినైనా మరి ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు ఉన్నారు ప్రభా. అలాగే తన వృద్ధులు, చిన్నారులు అనాథలుగా ఉంటున్నారు, మరి ఆశ్రయం లేకుండా ఉన్నారు. వారందరినీ కూడా కనికరించి వారికి తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. ప్రభా, ఏ సమస్యలు ప్రతి ప్రతి కుటుంబంలో కూడా ఎన్నో సమస్యలు ఉంటాయి ప్రభా, మాకు తెలియదు. కానీ నీవైతే సమస్తం ఎరిగిన దేవుడు, హృదయ రహస్యంలో ఎరిగిన దేవుడు. తన ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి వారికి ఏ సమస్యలున్నా కూడా యేసునామంలో తొలగిపోను కాక. సంపూర్ణమైనటువంటి సొల్యూషన్ ప్రతి ఒక్కరికి చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రభా, నీ దయగల రెక్కల నీడ వారికి అందరికీ కూడా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా దేవ, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. మా తండ్రి, యుద్ధ వాతావరణం తీసివేయండి తండ్రి. ఇశ్రాయేల్ దేశంను దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా, యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని వేడుకొంచున్నాము. దేవా, మా దేశంను దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకునేలాగున సహాయం చేయండి తండ్రి. మా ప్రభా నాయన, అనేకమైన అన్య ఆచారాలు, భయంకరమైన మూఢ ఆచారాలు ఉన్నాయి, అవన్నీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం. అజ్ఞానం తీసివేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మా దేశ పరిపాలకులను, అధికారులను, ఉద్యోగులను దీవించండి. ప్రతి ఒక్కరు కూడా నీతిగా నిజాయితీగా పనిచేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఎవరెవరైతే ఏ ఏ సమస్యలలో ఉన్నారో ఈ ప్రార్థనలు ఏకీభవిస్తూ వారందరినీ కూడా నాయన కనికరించి వారికి ఉన్న సమస్యలన్నీ తొలగించండి. ఉద్యోగ స్థలాలలో వాళ్ళకు ఉన్నటువంటి కష్టాలన్నీ తొలగించండి. అవమానాలు, నిందలు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్కరిని కూడా నాయన మీరు లేవనెత్తమని ప్రభా, అక్కడే వారు ఘనపరచబడినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. తండ్రి, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి మీరు చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. వారిపైన నీ దీవెనలు కుమ్మరించండి, నీ ముఖకాంతిని ప్రకాశింపజేయండి, నీ సన్నిధి కాంతిని ఉదయింపజేయమని ప్రార్థిస్తున్నాం. నీ యొక్క దీవెనలతో వారిని నిండారా నింపమని ప్రార్థిస్తున్నాం. మా ప్రభా తండ్రి, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించినందుకు నీకు వందనములు. ప్రభా, మీరు మమ్మల్ని దీవించండి, మేము కూడా ఇతరులను దీవించేలాగా కృప దయచేయండి. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.